అందరికీ నమస్కారం. రేపు పదమూడో తేదీన జరగబోయేటువంటి ఎన్నికల్లో రాజమండ్రి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తు మీద మనం ఓట్లు వేసి, అదేవిధంగా మిత్రపక్షాల అభ్యర్థులైనటువంటి రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న జనసేన అభ్యర్థులు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, అలానే తెలుగుదేశం అభ్యర్థులు, మూడు పార్టీల అభ్యర్థులు మన పాత తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడ పార్లమెంటు, అమలాపురం పార్లమెంటుకు సంబంధించి పార్లమెంట్ అభ్యర్థులు, అమలాపురం పార్లమెంటు బాలయోగి గారు కుమారుడైనటువంటి యువ నాయకుడు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి కాకినాడ పార్లమెంటులో ఉదయ భాస్కర్ గారి గ్లాస్ గుర్తు మీద ఓటు వేసి మనం ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక పేరెన్నికన్న రాష్ట్రంగా, ఆంధ్ర రాష్ట్రం వనరుల కొరత లేనటువంటి రాష్ట్రం, తొమ్మిది వందల కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం, మద్రాసు నుంచి కలకత్తా వరకు ఆరు వేలు ఆరు వేస్తున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ఆరు ఎయిర్పోర్ట్లు ఉన్నటువంటి రాష్ట్రం, మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నటువంటి రాష్ట్రం. మన పక్కన ఉన్నటువంటి హైదరాబాద్లో, తెలంగాణలో ఒకే ఒక ఎయిర్పోర్ట్ ఉంటే, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నటువంటి రాష్ట్రం మనది. అభివృద్ధిలో విశాఖపట్నం పోర్టుని ఈవేళ నరేంద్ర మోడీ గారు లక్ష కోట్లతో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్కి జీవనాడైనటువంటి పోలవరం, పోలవరాన్ని రెండు వేల పద్నాలుగులో ముందుకు తీసుకువెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి క్యాబినెట్లో ఆర్డినెన్స్ను జారీ చేసినటువంటి ఘనత ఒక్క నరేంద్ర మోడీ గారిది అనేటువంటి విషయాన్ని మీ అందరు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ రోజు ఆర్డినెన్స్ పాస్ చేయకపోతే ఆ వేళ నుంచి ఈవేళ వరకు పదహారు వేల కోట్ల రూపాయలను పోలవరానికి ఇవ్వకపోతే ఈ పోలవరం ఈ ఐదు సంవత్సరాల్లో నత్తనడక నడవడం మూలంగా రాబోయేటువంటి రోజుల్లో రెండు సంవత్సరాల్లోనే పోలవరాన్ని మనం ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ చేసే బాధ్యత నరేంద్ర మోడీ గారిది, భారతీయ జనతా పార్టీ అని ఈ వేదిక ద్వారా మీ అందరు కూడా గర్వంగా తెలియజేయడానికి నేను సంతసిస్తూ ఉన్నా. ఇక రాజమండ్రిలో రైల్వే స్టేషన్ అభివృద్ధి మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి రాజమండ్రిలో రైల్వే స్టేషన్ ఈవేళ అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి. పక్కనున్నటువంటి అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి, నిడదవోలు అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి, నిడదవోలు రైల్వే స్టేషన్ని రైల్వేస్ కావచ్చు, నేషనల్ హైవేస్లో కావచ్చు, గ్రామీణ సడక్ యోజన రోడ్లు కావచ్చు, ఎన్ఆర్ఈజీ ద్వారా గ్రామాల్లో రోడ్లు కావచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రోడ్ల వ్యవస్థ జిల్లా పరిషత్ కానీ are and B కానీ ఈవేళ దిక్కుతోచని పరిస్థితుల్లో ఈవేళ మనం గమనిస్తూ ఉన్నాం. గ్రామీణ అభివృద్ధి కోసం సర్పంచులకు నిధులిస్తే ఎనిమిది వేల కోట్లని దారి మలిచేటువంటి పరిస్థితి.
ఈ రాష్ట్రంలో మైన్స్ కానీ, శాండ్ కానీ, వైన్ కానీ ఈ మూడు వాటిని కూడా ఈ ప్రభుత్వం హస్తగతం చేసుకుని అభివృద్ధిని కుంటుపరిచి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం. దానికోసమే ఈవేళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏగా ఏర్పడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో మనం ముందుకు పెడుతున్నాం. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల ప్రధానమంత్రిగా ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేనటువంటి పరిస్థితి మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. రోజుకు పద్దెనిమిది గంటలు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ తల్లిని కూడా ఒక చిన్న అన్నగారి దగ్గర పెట్టి ఆరోగ్యం బాగోపోతే తల్లిని ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి ఆటో రిక్షాలో బ్యాంకుకు పంపించినటువంటి ఘనత ఒక్క నరేంద్ర మోడీ గారిది మీ అందరు కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఏ దేశ ప్రధానమంత్రి అయినా తన తల్లిని ప్రభుత్వ ఆసుపత్రికి పంపించే పరిస్థితి ఉందా? రాజకీయాల్లో మీ అందరూ కూడా ఆలోచించండి. అలాంటి ప్రధానమంత్రి వేళ మన దేశానికి మూడోసారి ప్రధానమంత్రి, మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి తీసుకువెళ్ళాలంటే మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రి చేస్తూ మన యొక్క రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని బలోపేతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి అన్ని రకాల ఉన్న వనరుల్ని వినియోగించే శక్తియుక్తులు గల నాయకత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా కమలానికి, సైకిల్కి, గ్లాస్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి జై, జై మాతా, జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ సంఘం అధ్యక్షులుగా ఉన్నటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా
అందరికీ నమస్కారం.
రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపటానికి సిద్ధమా? సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు. దేనికో తెలుసా? తండ్రి హయాంలో దోచుకున్న డబ్బుకి మూల్యం చెల్లించుకోవడం కోసం చెంచలు కూడా జైలుకి వెళ్ళటానికి సిద్ధమని చెబుతా ఉన్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో దోచుకున్న డబ్బుకి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళటానికి సిద్ధమా అని చెబుతా ఉన్నాడు. మనం సిద్ధంగా ఉండవలసింది రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడానికి, స్వర్ణాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుకోవడం కోసం మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఇవాళ దేశం ఆర్థికంగా ముందుకు సాగుతూ ఉంది ప్రధానమంత్రి గారు మోడీ గారి సారథ్యంలో. రాష్ట్రం ఐదు సంవత్సరాలుగా అధోగతికి నెట్టబడింది. రాక్షస పాలన, ఒక రాక్షస పాలన మనం అనుభవించాం. ఇదే తొంభై రోజుల నాడు ఎవరైనా రాష్ట్రంలో మాట్లాడటానికి ముందుకొచ్చారని అడుగుతా ఉన్నా. ఒక భయానక పరిస్థితి రాష్ట్రంలో. అవినీతి అక్రమ విధానాలను చీల్చి చెండాల్సిన సమయంలో అందరినీ అణచివేసి ప్రభుత్వాన్ని దమనకాండ కొనసాగించాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలు, ధరలు ఆకాశానికి వెళ్ళిపోయినాయి, ప్రగతి కుంటుపడిపోయింది, అభివృద్ధి అనేదే కానరాని పరిస్థితి. అందుకనే ఈ రోజున ఎన్డీఏ సారథ్యంలో మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని, మోడీ గారి సారథ్యంలో భారతదేశం, chandrababu గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకు సాగాలన్న నిర్ణయంలో మనం ముందుకెళ్తున్నాం. ఇవాళ ఒకటే, అందరం కలిసాం, రాష్ట్రాన్ని ప్రగతి పంథాలో ముందుకు నడపాలి. ఆనాడు ఆర్థిక సంస్కరణలని ముందుగా పుణికిపుచ్చుకున్న వ్యక్తి chandrababu గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఒక బ్రహ్మాండమైన విధానాల్లో రూపకల్పన చేసి ముందుకు సాగిన వ్యక్తి, స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా దారి చూపించిన వ్యక్తి chandrababu గారు. అలాంటి పరిపాలనకి ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా కుంటుపడ్డామో, రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మనం చూసాం. మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలంటే కేంద్ర సహకారం అవసరం. ఇవాళ అలా కెమెరామెన్ తమ్ముళ్ళు, ఈ రాష్ట్రంలో అవినీతి పరాకాష్ఠకు చేరిందా లేదా? సామాన్యుడి బ్రతుకు బుగ్గయిందా లేదా? దళితులకి, మైనార్టీలకి అందరికీ దగా జరిగిందా లేదా?
ఆర్థిక ప్రగతి లేకుండా పోయిందా లేదా ఆలోచన చేయాల్సిన సమయం. నీతివంతమైన పరిపాలన రావాల్సిన అవసరం ఉంది. పవన్ గారు లాంటి నిస్వార్థ రాజకీయ నాయకుడు మన ముందుకు వచ్చారు. ఏ నాయకుడైనా జేబులో నుంచి రూపాయి తీయడు. పవన్ కళ్యాణ్ గారు తన సంపాదనలో నుంచి తెచ్చి బాధితుల పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున భారతదేశంలో ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన వ్యక్తి chandrababu naidu గారు. వారిద్దరి కలయికతో మనం ముందుకు వెళ్తున్నాం. మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాలు రావాలన్నా, ఉపాధి కలపాలన్నా, పరిశ్రమలు రావాలన్నా మోడీ గారి సహకారం మనకు అవసరం. అమరావతి లాంటి రాజధాని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పాలి. పోలవరం లాంటి ప్రాజెక్టులు గండి కొట్టారు. వీటన్నిటినీ సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. ఆర్థిక ఫలితాలు పేద ప్రజల సంక్షేమానికి వెచ్చించాలంటే కలిసికట్టుగా ఉమ్మడి ఫ్రంట్ విజయం సాధించాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున నేను, అదేవిధంగా పార్లమెంటుకి శ్రీమతి పురంధేశ్వరి గారు, మేము ఇక్కడ రాజమండ్రి రూరల్లో పోటీ చేస్తా ఉన్నాం. సోదరుడు దుర్గేష్ గారు నిడదవోలులో, వెంకటేశ్వరరావు గారు కోవూరులో, వెంకటరాజు గారు గోపాలపురంలో, గోపాలకృష్ణ బలరామకృష్ణ గారు రాజానగరంలో, అలాగే రామకృష్ణారెడ్డి గారు అనపర్తిలో. అందరికీ విజయం చేకూర్చమని కోరుతా ఉన్నాం. గుర్తులు వేరైనా ఐక్యత ఒకటే. మనందరి ఒకటే ఉద్దేశం, తెలుగుదేశాన్ని, జనసేనని, బీజేపీని కల్పించుకుందాం, గెలిపించుకుందాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం అని సవినయంగా మనవి చేస్తూ, అవినీతి అక్రమాలకి చండ శాసనంలాగా ఉన్న chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జై మాతా, జై జై మాతా, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన కార్యకర్తల మధ్యలోంచి, అత్యంత సామాన్యమైనటువంటి కార్యకర్తల్లోంచి ఉద్భవించినటువంటి కమలం నర్సాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సభకు నమస్కారం. మిత్రులారా, ఈవేళ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం. మిత్రులారా, ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి ఈ సైకో ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మిత్రులారా, ఈవేళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్ది భారతదేశాన్ని ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్ది మరొకసారి అవకాశం ఇస్తే భారతదేశాన్ని మూడవ ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతానని చెప్పినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మహిళా సాధికారత, బీసీ సాధికారత సాధించినటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అదేవిధంగా అత్యంత చరిష్మా కలిగినటువంటి జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమిగా ఏర్పడడం జరిగింది. మిత్రులారా, జనసేనాధిపతి చేసినటువంటి అనేక త్యాగాల కారణంగా ఈవేళ ఈ కూటమి రాష్ట్రంలో ఏర్పడింది అనేటువంటి విషయం మనం అంతా కూడా గ్రహించాలి. ఒక జన ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేపట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలకు పేర్లు మార్చుకుని, రంగులు మార్చుకుని బటన్లు నొక్కుతున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఒక్కటి కూడా లేదు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. ఒక చేత్తో వంద రూపాయలు ఇస్తూ మరొక చేత్తో వెయ్యి రూపాయలు దోచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడైనా ఉన్నాడంటే ఈ చేతకాని దద్దమ్మ ముఖ్యమంత్రి అనేటువంటి విషయం నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఇవాళ జనసేన జన సైనికులు ఒక దమ్మున్నటువంటి సేన, వేలాది మంది కార్యకర్తలు జన సేనాధిపతి పిలుపుకి పెద్ద ఎత్తున స్పందించేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మిత్రులారా, జరగనున్నటువంటి ఎన్నికల్లో ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అంటే మీరంతా కూడా కూటమి అభ్యర్థుల విజయానికి పెద్ద ఎత్తున కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈ పది పన్నెండు రోజుల పాటు విరామం లేకుండా శ్రమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పది పన్నెండు రోజుల పాటు మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది రాష్ట్ర భవిష్యత్తును మార్చగలుగుతుంది అనేటువంటి కార్యకర్తలు మిత్రులారా. మరొక విషయం మీ ముందు ఉంచుతున్నా, ఈవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అంటే మీరంతా కూడా కూటమి అభ్యర్థుల విజయానికి పెద్ద ఎత్తున కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈ పది పన్నెండు రోజుల పాటు విరామం లేకుండా శ్రమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పది పన్నెండు రోజుల పాటు మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది రాష్ట్ర భవిష్యత్తును మార్చగలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మరొక విషయం మీ ముందు ఉంచుతున్నా, ఈవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో chandrababu గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖాయం అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తులను పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకున్నప్పుడు మాత్రమే మన నియోజకవర్గంలో అభివృద్ధికి ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుల్ని ఎన్నుకున్నప్పుడు మాత్రమే రాష్ట్రంలో మన నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి మిత్రులారా. నేను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా కూటమి తరపున పోటీ చేస్తున్నా. ఒక సామాన్య కార్యకర్తనైనటువంటి నేను గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఈవేళ ఎన్నికల్లో అనేక మంది అభ్యర్థులు కోటాను కోట్లు ఖర్చు పెట్టుకునేటువంటి అభ్యర్థుల పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పార్లమెంటరీ బోర్డు ఏదైతే ఉందో మోడీ గారి నాయకత్వంలో మన ముప్పై సంవత్సరాల నుంచి మన జెండా మోస్తున్నటువంటి కార్యకర్తనే అక్కడ అభ్యర్థిగా పెట్టండి అని నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా నాకు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి నాకు, అలాగే నా పార్లమెంట్లో నలుగురు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ముగ్గురు జనసేన పార్టీ అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. నర్సాపురం అసెంబ్లీ నుండి బొమ్మిడి నాయకర్ గారు, పాలకొల్లు అసెంబ్లీ నుండి నిమ్మల రామానాయుడు గారు, ఆచంట అసెంబ్లీ నుండి పితాని సత్యనారాయణ గారు, తణుకు అసెంబ్లీ నుండి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, తాడేపల్లిగూడెం అసెంబ్లీ నుండి బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఉండి అసెంబ్లీ నుండి కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు, భీమవరం అసెంబ్లీ నుండి పులపర్తి ఆంజనేయులు గారు పోటీ చేస్తున్నారు మిత్రులారా. నాకు కమలం గుర్తు మీద, వారికి సైకిల్ గుర్తు మీద, గాజు గ్లాసు గుర్తుల మీద ఓటేయడం ద్వారా పెద్ద ఎత్తున
స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు సోము వీర్రాజు గారిని.